చర్చ్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు విరోధి ఆత్మగల సంఘము. ఇదొక దుర్బోధ. అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయం ఏడో వచనం చూపించి ప్రతి ఆదివారం రొట్టె విరవాలని, లేకుంటే అది వాక్యానుసారమైన సంఘం కాదని వీరు చెప్తూ ఉంటారు. అక్కడ ప్రతి అని లేదు, ఆదివారం రొట్టె విరిచారు అని మాత్రమే రాయబడింది. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం నలభై ఆరో వచనంలో ప్రతిరోజు అని రాయబడింది. దీన్ని ఆధారం చేసుకుని ప్రతిరోజు ఎందుకు ఇవ్వడం లేదు వీరు? మరి ఆలోచించండి. ఇన్ని రోజులకు ఒక్కసారి రొట్టె విరుపులో పాల్గొనాలని దేవుడు ఎక్కడా నిశ్చయించలేదు. దీన్ని చేయనప్పుడల్లా అనే మాటను బట్టి తరచూ చేయాలి అని మాత్రం అర్థమవుతుంది. ఆ ప్రకారం మనం అవకాశాన్ని బట్టి ఆచరించాలి. ఆదివారం ఏ సమయంలో ఆరాధించాలి అని మనం చూస్తే ఉదయమా మధ్యాహ్నమా అంటే అది మన ఇష్టం, ఎప్పుడైనా ఆరాధించవచ్చు. బైబిల్లో ఎక్కడ ప్రతి ఆదివారం రొట్టె విరవాలని, లేకుంటే అది వాక్యానుసారమైన సంఘం కాదు అని లేదు. కానీ వీరు మాత్రం అలా బోధిస్తూ అందరినీ గలిబిలి చేస్తారు. సంగమా జాగ్రత్త, వీరి దుర్బోధలో పడి నువ్వు మోసపోకు. వీరి దుర్బోధ గురించిన మరిన్ని విషయాలు తర్వాత వీడియోలో చూద్దాం.